దేవునికి మహిమ కలుగునగాక. ఈ దినం దేవుని వాక్యం, నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలం కానేరదనియు నేనిప్పుడు తెలుసుకుంటుని. గమనించినట్లయితే గనక యోబు ఈ మాటలు అంటున్నాడు, దేవా, నువ్వు అన్ని క్రియలను చేస్తావని, నువ్వు ఏదైతే ఉద్దేశించి ఉన్నావో వాటన్నిటిలో ఏది కూడా నిష్ఫలం కాకుండా నువ్వు చేస్తావనేసి నేను ఇప్పుడు తెలుసుకుని ఉన్నాను అనేసి యోబు అంటున్నాడు. ఎందుకు యోబు ఈ మాటలు అంటున్నాడంటే, యోబు గత జీవితంలో ఆ గడిచినటువంటి దినాలలో అతడు పడిన ప్రయాస, అతడు అపవాది చేత శోధింపబడము, తనకున్న సర్వస్వాన్ని కోల్పోవడము, తన స్నేహితులు అతనికి విరోధంగా మాట్లాడము, ఇవన్నీ చూసిన తర్వాత మరలా దేవుడు అతనికి ప్రత్యక్షమై అతనితో మాట్లాడి మరలా రెట్టింపైనటువంటి దీవెన ఆశీర్వాదానికి అతను నిశ్చయంగా దేవుడు ఇస్తాడని తెలుసుకున్నాడు యోబు. ఇప్పుడు అంటున్నాడు, నువ్వు సమస్తం చేయగలవు ప్రభువా, నువ్వు ఉద్దేశించినది ఏది కూడా నిష్ఫలం కాదని నేను తెలుసుకుంటున్నాను నాయన అనేసి అంటున్నాడు. నీ జీవితంలో కూడా దేవుడు సమస్త కార్యాలను చేయడానికి శక్తి కలిగిన వాడు. ఆయన నీ జీవితంలో ఏదైతే ఉద్దేశించున్నాడో వాటన్నిటిని కూడా నిశ్చయంగా చేయడానికి సమర్థుడు, శక్తిమంతుడు. కాబట్టి యోబు తను తాను ఎలాగైతే ఈ దేవునికి అప్పగించుకున్నాడో, కీడైనా మేలైనా అది ఏదైనా నీవు కూడా నీ జీవితాన్ని దేవునికి అలాగ అప్పగించుకో. నిశ్చయంగా నీ ఎడలైనా మేలైన కార్యాన్ని చేయబోతున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, స్తోత్రం. మీ మాటలు బట్టి మమ్మల్ని బ్లెస్ చేయండి. యేసు నామములో తండ్రి, ఆమేన్, ఆమేన్.